హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluku స్వాగతం. నేను మీ ఆశ. ఈరోజు ఆవకాయ పచ్చడి అండి, చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ఆవకాయ కాయలండి, ఒక మూడు కాయలు చక్కగా కడిగేసి బాగా తుడిచేయండి. ఎండలో పెట్టక్కర్లేదు, గాల్లో ఆరనివ్వండి. ఫ్యాన్ కింద పెడితే తడి ఆరిపోతుంది. చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసి, బాగా పెద్ద ముక్కలు కాకుండా కట్ చేసుకోండి. ఒక స్పూన్ మెంతులు, ఒక కప్పు ఆవాలు, ఒక కప్పు పచ్చికారం. ఆవాలు ఎంత అయితే కారం పచ్చికారం కూడా అంతే. ఒక స్పూన్ మెంతులు కొంచెం జస్ట్ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. పచ్చి కాకుండా కొంచెం మాడగొట్టేయకండి, కొంచెం వేపించి ఒక రెండు మూడు సెకండ్స్ అంతే. ఆ గిన్నె వేడే సరిపోతుంది. వేగిపోయినాయండి, తీసేద్దాం. అవి తీసేసి ఆవాలు వేయించుకుందాం కొంచెం. ఇది కూడా అంతే, రెండు మూడు సెకండ్లు కొంచెం చిటపటలాడితే ఆఫ్ చేసేయండి స్టవ్. కొంచెం అలా వేయించుకుని, మెంతులు అక్కర్లేదు, ఆవాలు మట్టికి మిక్సీలో వేసి పొడి చేసి, అంటే బాగా మెత్తగా కాదండి, కొంచెం బరక బరకగా చేయండి. ఆవు పిండి ఎంత అయితే కారం కూడా అంతే సమానంగా వేసుకోవాలి. ఇవి వేయించుకొని ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఆయిల్, శనగ నూనె వేసినా పర్లేదు, నువ్వుల నూనె వేసినా పర్వాలేదు. కొంచెం ఒక రెండు నిమిషాలు వేడెక్కనివ్వండి. అదే బాణిల్లో నూనె వేసి ఒక రెండు నిమిషాలు వేడెక్కితే ఆఫ్ చేసేయండి. నూనె చల్లారిన తర్వాతే వేసుకోవాలి, అంటే పచ్చి వాసన రాకుండా. వెల్లుల్లి, ఉప్పు, కారం, ఆవు పిండి సరే ముక్కలు సమానంగా కట్ చేసాం. టెంక పోకుండా జాగ్రత్తగా కట్ చేయండి. ఒక కేజీ వరకు వచ్చి ఉంటాయి ముక్కలు సరిపడా. కారం ఒక కప్పు, ఆవు పిండి ఒక కప్పు, ఉప్పు ఒక కప్పు సమానంగా అన్నీ ఒక డబ్బాలో వేసి, జాడీలో కానీ మీ ఇష్టం, స్టీల్ దాంట్లో కాకుండా వేసి చక్కగా నీట్గా కలిపేసుకోవడమే. సమ్మర్ సీజన్ కదా, ఇప్పుడు కొత్త ఆవకాయలు ఇప్పుడు సీజన్, ఇప్పుడు అందరూ ఇదే పని. నా ఫ్రెండ్ అడిగింది చేసి చూపించమని, అందుకనే చేశాను అనమాట. కొద్దిగా తర్వాత మళ్ళీ పట్టొచ్చులే అని కొంచెం చేశాను, ఒక మూడు కాయల వరకు. సరే, అందులో ఫస్ట్ ఉప్పు ఉప్పేసి బాగా కలిపేసేయండి. వెల్లుల్లి, మెంతులు వేయించాం కదా, మెంతులు బాగా కలిపేసుకుని నూనె కొంచెం ఒక రెండు నిమిషాలు వేడెక్కి పక్కన పెట్టాను. ఆవు పిండి ఒక కప్పు, పచ్చికారం అండి, మసాలా కారం కాదు, పచ్చికారం ఒక కప్పు. ఒకవేళ మీరు ఘాటు ఎక్కువ తింటారంటే ఇంకొక సగం కప్పు వేసుకోవచ్చు. దీనికైతే ఇది సరిపోతుంది. అది బాగా కలిసాక వెల్లుల్లి కూడా వేసేసాం కదా, నూనె అండి చల్లారిపోయింది, నూనె వేసేద్దాం. ఒక కేజీ నూనె, శనగ నూనె, వేరుశనగ నూనె అన్నీ బాగా కలిపేసి మూత పెట్టి మూడు రోజులు అలా వదిలేసేయండి. మూత పెట్టేసి చక్కగా మూడు రోజులకి అందులో ఓటొచ్చి చక్కగా ముక్క ఊరి ఉంటుంది. మూడో రోజు కలుపుకోవాలి మనం. మూడో రోజు కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉంచేసి ఇంకొక రెండు రోజుల తర్వాత బాటిల్లోకి తీసుకోవచ్చు. గాజు బాటిల్లో కానీ జాడీలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో ఉంచినా పర్లేదు, మంచి ప్లాస్టిక్ అయితే. ఎక్కువ చేయలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే ఉంచేసుకోవచ్చు. సరే, మూడు రోజుల తర్వాత ఓటొచ్చింది, చక్కగా తయారైంది చూసారా. ఈ టైంలో ఉప్పు ఏమన్నా సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఓటొచ్చి ఊరిపోయిందండి, చాలా చక్కగా వచ్చింది. మనం సర్వింగ్ బౌల్లో కొంచెం తీసుకుందాం. కొత్త కొత్త ఆవకాయ అండి, వైట్ రైస్లోకి తింటే మజా మరి సూపర్గా ఉంటుంది. ఇంట్లో టేస్ట్ చేయండి తయారు చేసి. అర్థం కాకపోతే మరొకసారి వీడియో చూడండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you.